బాబాయ్ నమస్తే, ఏం చేస్తుంటారు?
నమస్తే, నేను వ్యవసాయం పనులు చేస్తుంటామయ్యా.
వ్యవసాయం పనులు. ఈ ఊరు మొత్తం ఎక్కువ వ్యవసాయమే అనుకుంటా.
అంతా వ్యవసాయమే. అది
ఏంది మరి ఇక్కడ చూస్తే కనుక ఎక్కువ మాగాడి ఏరియా ఎక్కువ కానొస్తుంది. మరి వరి ధాన్యం కొన్న తర్వాత డబ్బులు పడుతున్నాయా మీకు?
ఏంది పడేది? అవి ఇప్పుడు ప్రభుత్వం మారినాక మొన్న ఆ ఎల్లవలు వచ్చి మునిగిపోయిన వాటికి కూడా డబ్బులు వేశారు. అంతకుముందు ఎవరు పట్టించుకున్నారు?
ఓ వాడి వేసాను అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఏ ఏంది వేసింది? ఇప్పుడు మా మాకు తెలిసిన వాళ్ళందరూ ఆ దూర పొలాల్లో నీళ్లు నిలబడితే ఎమ్మటే డబ్బులు వేశారు వాళ్ళకి.
ఏడున్నర వెయ్యి అయితే తీసుకున్నారు కదండి అందరూ
ఏడున్నర వేస్తే ఎప్పుడు వేస్తే
తీసుకున్నారుగా. పిఎం కిసాన్ ఈ డబ్బులు అందరు తీసుకున్నారు, అందరూ పడ్డాయి, అందరూ పడ్డాయి.
అందరికి పడ్డాయి, అందరికి పడ్డాయి డబ్బులు. అది
పడలేదు కదా, ప్రభుత్వం తీసేయండి, పడ్డ డబ్బులు తీసుకోవాలి చెప్పాలి కదా.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వచ్చినాక ఏమి ఇబ్బంది లేదయ్యా. అదిగో రోడ్లు వేస్తున్నారు, అంత నాలుగు నెలలు కాలేదు. ఆ కొత్త ఇళ్లలో రోడ్లు ఎప్పటి నుంచి అవి అవి కూడా వేస్తున్నారు.
చేయండి.
మొన్న గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. సంవత్సరానికి వాళ్ళు నా నాలుగు అన్నారు, అవి మూడు నెలలకు ఒకసారి తీసేసుకోవచ్చు. ఒకటి సంవత్సరం పొడుగుతూ వస్తాయి అవి.
గత ప్రభుత్వంలో మనుషుల్ని మేపారు, ఇప్పుడు ప్రభుత్వంలో రోడ్లు చేస్తున్నారు, అది తేడా, ఏమీ లేదు.
అది సరే, ఇప్పుడు మనం అది చెప్పామనుకో అది గ్రాఫిక్స్ అంటారు, అమరావతి గ్రాఫిక్స్ అన్నారు.
ఇచ్చారు అరవై సంవత్సరాల పైన
ఇది చూపించామనుకో రోడ్లు వేస్తున్నారు.
మొత్తం చాలా మంది వచ్చింది.
అది
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలను పట్టించుకోవట్లేదు అనేది ప్రధానమైన ఆరోపణ అన్నా. మరి
అది ఏమి లేదు, అన్ని అబద్ధం, అబద్ధం అది.
మా ఎనిమిది మంది ఉన్నారు.
అందరికీ అందరికీ ఏ అన్ని విధాలుగా అందరికీ అన్ని విధాలుగా అన్ని పథకాలు అందుతున్నాయి, అందరినీ పట్టించుకుంటున్నారు.
మీ ఆవిడ బజార్లో కూడా అందరు
ఆ మాటలు అనేది అబద్ధం,
అందరినీ
ఏ మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద మధ్యతరగతి వర్గాలు బతికే అవకాశం లేకుండా పోయింది అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
ఏమి లేదు, అవన్నీ అబద్ధాలు. ఈ దొంగల ముఠా ఉంది కదా, ఈ దొంగల ముఠా పుట్టి పుట్టించిన ప్రాపకాండ అంతే. అది అంతా దొంగల ముఠ. ఏది దాంట్లో తిన్నోళ్ళు, దాంట్లో బతికినోళ్ళు ఆ ఆధారంలోనే ఉండారు. వాళ్ళు చెప్తే ప్రజలు ఎవరు లేరు లేరు
ఏం ప్రజలందరూ ఇప్పుడు వేసి విచ్చికి వేసారిపోయి ఉన్నారంటగా ఈ కూటమి ప్రభుత్వం మీద. అసలు
ఏమీ లేదయ్యా, అన్ని అబద్ధాలు, ప్రాపకాండ అంతే, ప్రాపకాండ అది.
నేను ప్రజల కోసం నుంచి పోరాటం చేస్తానంటున్న జగన్మోహన్ రెడ్డి మరి అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు అంటారు?
అసెంబ్లీకి ఏమొస్తాడు, ఏ మోహం పెట్టుకొని వస్తాడు? ఏదన్నా మంచి పని చేసి ఉంటే ఇదిగో ఇది నేను చేశాను, ఇదిగో ఇక్కడ చేశాను అని చెప్పి చెప్పడానికి వస్తాడు. మూడు రాజధానులు అన్నాడు, ఏం మంచి పని చేశాడు? ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందో తెలీదా? అది నా
అంటే మూడు రాజధానులు అంటే మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందడం కోసం చేశాను నేను అంటున్నాడుగా
మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందటం కోసం అనేది ఫస్ట్లో ఒప్పందం అయ్యాడు కదా, నేను ఒక రాజధానికి అమరావతి కట్టుబడి ఉంటాను, ఏడ ఇల్లు కట్టుకుంటున్నాను చెప్పాడుగా.
చెప్పాడు.
చెప్పి మళ్ళీ మూడు రాజధానులను ఎందుకు మాట మార్చాడు? అక్కడ అన్ని ఆక్రమించుకొని ఏ ఆ ఏరియాలో ఉండొచ్చు, ఈ ఏరియాలో అంతా కమ్మోళ్ళు అని చెప్పి పుట్టించారు కదా ప్రాపకాండ.
ఏ నిజమే, ఇందాక నుంచి అడుగుదాం అనుకుంటున్నాను. ఏ ఒక వాళ్ళ కోసం, ఒక వర్గం కోసమే రాజధాని అభివృద్ధి చేస్తున్నాడు అంట, నిజమేనా అది?
ఎట్లా ఇవాళ ప్రజలు ఇవాళ ప్రజలు అందరూ ఓట్లు వేస్తేనే గెలిచింది ఆయన chandrababu naidu గారు.
ప్రజలు ఓట్లే లేదంటే మిషన్ ఓట్లు వేసినాయి అంట.
మిషన్లు ఓట్లు వేసినాయి ఆయనకేసినవి అన్నీ, ఆయనకేసినప్పుడు మిషన్లేనా? అవి అయ్యి మిషన్లేనా? ఈ అంతా అబద్ధాలు. నోరు తెరిస్తే మొత్తం ఆ ముఠా మొత్తం అబద్ధాలే.
అబద్ధాలు కాదు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం చేస్తున్న దారుణాలే మేము బయట పెడుతున్నాం అంటున్నారుగా.
ఏం దారుణాలు బయట పెడుతున్నారు వాళ్ళు? నువ్వు అబద్ధాలు చెబుతున్నారు, ప్రజలు నమ్మట్లేదు. ఎవరు నమ్ముతారయ్యా వాళ్ళని? ఈసారి వస్తాడా? అడ్రస్ లేకుండా పోతాడు చూడు మళ్ళీ.
ఏంది అసలు ఇరవై ఏళ్ళు అసలు ప్రభుత్వం మీద ఐదు నెలల్లో ఏ ప్రభుత్వం మీద వ్యతిరేకత రాలేదు, ఈ ప్రభుత్వం మీద ప్రజలందరితో తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది అంటున్నారు కదా.
ఏమీ లేదు, బాగా తిని మళ్ళీ పని పోతే మళ్ళీ తర్వాత వస్తుందో రాదో, మళ్ళీ ప్రభుత్వం వస్తే మళ్ళీ దండుకోవచ్చు అని వాళ్ళ ఆలోచన. ఆ విధంగా మభ్య పెడుతున్నారు. మాటలను మభ్య పెడితే ప్రజలు నమ్మరు. ఇదివరకు కాలం పోయింది, ఆ కాలం పోయింది. అది
సరే, అయితే కనుక రెండు వేల ఇరవై ఏడు కానీ రెండు వేల ఇరవై ఎనిమిది కానీ మళ్ళీ గెలిచే అవకాశం లేదంటారా?
లేదు, ఖచ్చితంగా లేదు, ఖచ్చితంగా లేదు, అవకాశమే లేదు. ఇక జగన్ ఉన్నంతకాలం వాడు రాజకీయాల్లో ముందుకు రాని రానివ్వరు ప్రజలు.
ఏంది మరి బెంగళూరు వెళ్తున్నాడు, అక్కడ కాంగ్రెస్ నాయకుల్ని కలుస్తున్నాడు, అటు ఏమన్నా వెళ్ళే అవకాశం ఉందంటారా?
అటు వెళ్ళే అవకాశం ఉంటే ఉండవచ్చు మనకి. ఇది ఇక్కడ మనం మన వరకు మాత్రం ఇక్కడ మాత్రం అవకాశం లేదు.
మరి కాంగ్రెస్ లోకి వెళ్తే
కాంగ్రెస్లోకి వెళ్తే అది వాళ్ళ ఇష్టం. ఆమె చెల్లెలు ఉంది అక్కడ, మరి ఆమె ఆమె మీద దుర్భాషలాడాడు. మరి ఈ విధంగా నానా రకాలుగా ఎవరితో కుటుంబంతో సఖ్యత లేదు, ప్రజలతో సఖ్యత లేదు. ఎంతమంది వాళ్ళతో ఉన్నవాళ్ళు ఎంతమంది ఎంతమంది వాళ్ళని అడ్డం పెట్టుకొని నానా మాట్లాడించి మీడియాలో లేనిపోయిన వీళ్ళ మీద దుష్ప్రచారం చేసి రాజకీయ నాయకుల మీద. మొన్న అసెంబ్లీలో మీ మీద కేసులు పెట్టిన వాళ్ళు ఎంతమందో చెప్పంటే మొత్తం లేచి నిలబడ్డారు. ఏందయ్యా ఇది, ఏం చెప్పు? మొత్తం లేచి నిలబడ్డారు. chandrababu naidu అడిగాడు అసెంబ్లీలో కే మీ మీద కేసులు ఎన్నెన్ని ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు లేచి నిలబడండి అంటే మొత్తం లేచి నిలబడా మంత్రులు ఎమ్మెల్యేలు మొత్తం. ఏ వాళ్ళ మీద ఏం చేశారని కేసులు, ఒట్టి కేసులు. అందరూ మళ్ళీ వచ్చారు కనుక వీళ్ళ మీద గట్టి కేసులు ఉన్నాయి, వాళ్ళ మీద ఒట్టి కేసులు ఉన్నాయి.
మరి మీరేం గట్టి కేసులు అంటున్నారు, పన్నెండేళ్ల నుంచి బయట ఉన్నాడు కదా మరి ఆయన, ఇప్పుడు మళ్ళీ ఇంకోటి అదానీ కేసు అంటున్నారు. ఏంది ఇదంతా? ఆయన మీద లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నారంటగా.
అది ఎవరో శక్తి వెనక నుండి ఆపుతుంది. అది కూడా ఏంటంటే రాబోయే కొద్ది కాలంలోనే మూసేస్తారు. ఇక అది అందుకంటే మేమేం చెప్పేది ఏముంది,
అంటే లోపలికి వెళ్ళటం గ్యారంటీ అంటారు.
లోపలికి వెళ్ళడం అనేది గ్యారంటీ. ఏ ఎవరిని ఎవరిని వదిలారు? ఇప్పుడు తప్పు చేసిన అంటే ఎవరిని కనుమొళ్ళి పోయి కర్ణాటక జైల్లో ఉండలా?
అవును,
ఏ ఎవరిని వదులుతారు? ఎవరిని వదలరు. మొత్తం
లోపలికి వెళ్ళటమే అంటారు,
జైలు అయితే చేసింది ముఖ్యమంత్రి చేసిన జైలు అయితే జైలు చేయలేదా?
అంతే అంటారు ఇంకా.
మరి అంతే. కాకపోతే టైము.
ఓకే బాబా.
మాట్లాడే.